అస్సలం అయికం, hi hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. మీరందరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న మా బాబు పుట్టి వెంట్రుకల ఫంక్షన్ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేసేస్తున్నాను. అందరూ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. చూడండి ఎంతమంది వచ్చారు. మా ఫ్యామిలీలో పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. మా అత్తయ్య, మామయ్య, పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, అంకుల్, ఆంటీ వాళ్ళు అందరూ వచ్చారు, పిల్లలతో సహా, చిన్న పిల్లలతో సహా. చూడండి ఎంత బాగా ఉందో. ఇప్పుడు మా అమ్మ మాకు రసం చేస్తున్నారు. రసం చేయడం అంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా చూపిస్తాను, చూసేయండి. ఈ రసం దర్గాలోనే చేస్తున్నారు. మా నలుగురిని కూర్చోబెట్టారు, మా హస్బెండ్, నేను, మా ఇద్దరు పిల్లలు. జెంట్స్కి అయితే చెవికి రాస్తారు గంధం, లేడీస్కి అయితే ఇలా మెడకు రాస్తారు. ఇప్పుడు దాకా పర్టికులర్గా మా బాబుని ఏ వీడియోలో చూపించలేదు కదా, ఇప్పుడు చూసేయండి. ఆ గ్రీన్ డ్రెస్ వేసుకున్న బుల్లోడే నా లిటిల్ ప్రిన్స్. మా విలేజ్ నుంచి ఆ కృష్ణంపల్లిలో ఉన్న జమాల్ వలీ దర్గాకి వెళ్ళాలంటే థర్టీన్ అవర్స్ పట్టింది మాకు జర్నీలో. లారీలో జర్నీ చేశాము, మీరు అందరికి తెలుసు కదా. థర్స్డే ట్వంటీ సిక్స్త్న జరిగింది ఈ ఫంక్షన్. అసలు టెన్ డేస్ బ్యాక్ నుంచే మేము చాలా టెన్షన్ పడుతూ ఉన్నాము. మా అమ్మ, మా నాన్న, నేను అందరం చాలా టెన్షన్ పడుతున్నాము, ఇంత లాంగ్ జర్నీలో ఇంతమందికి సేఫ్గా తీసుకెళ్తామా లేదా అని. ఆ దేవుడు దయ వల్ల, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల మేమైతే సేఫ్గా వెళ్ళి సేఫ్గా ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. మా బాబు అయితే ఆ సోప్ ప్యాకెట్ కావాలని ఏడుస్తున్నాడు, అందుకని సోప్ ప్యాకెట్ కట్ చేసి ఇచ్చాము, తింటున్నాడు చూడండి. నా క్యూట్ బేబీ, నా కూతురు అయితే నా ముందు కూర్చుంది చూడండి. నాకు ఏం చేస్తున్నారు వీళ్ళందరూ ఏంటి అని చాలా ఎగ్జైట్మెంట్గా చూస్తుంది. అసలు నేను ఇంతమంది వస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పిలిచిన ప్రతి ఒక్కరు వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much my family members. ఇంకా వచ్చే వాళ్ళు చాలామందే ఉన్నారు. లాంగ్ జర్నీ, అంత దూరం లారీలో ట్రావెల్ చేయలేనని కొంతమంది రాలేదు. వాళ్ళందరికీ చాలా మిస్ అయ్యాను నేను. ఈ ఫంక్షన్ వీడియో మీ అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు దాకా అయితే మా బాబుని చూపించలేదు కదా, పర్టికులర్గా ఈ ఫంక్షన్ వీడియోలో చూపిద్దాం అన్నట్టుగానే సరిగ్గా వాడికైతే వీడియోస్ ఏం తీయలేదు. మా రిలేటివ్స్ చాలామంది అడుగుతూ ఉంటారు, పాప వీడియోస్ అయితే పెడతావు, బాబుకైతే వీడియోలో చూపించవేంటి అని. ఇదే రీజన్, పుట్టు వెంట్రుకల ఫంక్షన్ వీడియోలో చూపిద్దామన్నా ఇప్పుడు దాకా చూపించలేదు. నా లిటిల్ ప్రిన్స్ని చూడాలని చాలామంది ఎగ్జైట్మెంట్గానే ఉన్నారు, ఆ విషయం నాకు తెలుసు. అందుకే మీకోసం చూపిస్తున్నాను, చూసేయండి, వీడియోని స్కిప్ చేయొద్దు. ఈ జమాల్ వలీ దర్గా చాలా పవిత్రమైనది. ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ జమాల్ వలీ దర్గా ఎక్కడుంది అంటే నంద్యాల జిల్లా చాకల్మరి గ్రామం కృష్ణంపల్లి అనే ఊరిలో ఉంది. ఈ ఊరి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తున్నారు అంటే, లేకపోతే మా రిలేటివ్స్ ఎవరైనా ఉన్నా అక్కడికి వెళ్ళాలనిపిస్తే వెళ్ళి మొక్కు తీర్చుకోండి. ఏం చెప్పినా జరిగిద్ది, ఎలాంటి కోరికలు కోరినా తీర్చుతారు. ఇక్కడైతే మా అమ్మ మాకు రసం చేస్తున్నారు కదా, మా ఇద్దరికి మా ఇద్దరు పిల్లలకి పూల దండలు తీసుకొచ్చారు. ఇప్పుడు ఒక్కొక్కటిగా మాకు వేస్తున్నారు. ఈ మల్లెపూల పూల దండలు పెళ్లి చేసుకునేటప్పుడు వేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ కౌస పుట్టిన తర్వాత ఒకసారి వేసుకున్నాము. ఇప్పుడు మా అమ్మ మళ్ళీ మా కోసం ఈ పూల దండలు తీసుకొచ్చి వేస్తున్నారు. నాకంటే చాలా అంటే చాలా ఇష్టం ఇలా అందరిలో పూల దండలు వేసుకొని కొత్తగా కనిపించాలి అంటే. అంతే కదా మరి, అందరి ఫోకస్ ఫంక్షన్ చేసే వాళ్ళ మీదే ఉంటుంది కదా. అందుకనే నాకు ఇలాంటివి అంటే చాలా ఇష్టం, ఇలా ఫంక్షన్స్ చేసుకోవాలి అంటే. పూల జడల సంథింగ్ దీని పేరు ఏదో ఉంది, అది కడుతున్నారు, చౌండా అంటారేమో. ఇది కట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే పెళ్ళికూతురా రెడీ అవుతాం అనిపిస్తుంది నాకు ఇలా చేస్తుంటే వీళ్ళు. నా ఇద్దరు పిల్లలు అయితే ప్రెజెంట్ ఇప్పుడు సైలెంట్గానే ఉన్నారు. గుండు చేసేటప్పుడు వినిపిస్తాను రియల్ వాయిస్, మీరే వింటారు. కానీ ఇప్పుడు దాకా మా బాబు వాయిస్ కూడా మీరు వినలేదు కదా. నెక్స్ట్ దర్గా వీడియోస్ కూడా వస్తాయి. ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దర్గా చాలా కరామత్ గల దర్గా. ఎలాంటి మొక్కులున్నా ఎలాంటి కోరికలు ఉన్నా తీర్చుతారు. పెళ్ళి గురించి కానీ, పిల్లల గురించి కానీ, జాబు, ఉద్యోగము అలాంటివి భవిష్యత్తులో ఉన్న ఏదైనా ఈ దేని గురించైనా ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే అన్నీ తీరుస్తారు. ఈ జమాల్ వలి దర్గాలో ఎంతమంది వచ్చినా ఉండడానికి ఫెసిలిటీస్ అయితే అన్నీ ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ, పడుకోవడానికి, వండుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మా అమ్మ అయితే పూల దండలు మా పాపకి మా బాబుకి కూడా వేస్తున్నారు, చూసేయండి. ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కరూ బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అందరికీ లాంగ్ ట్రిప్కి వెళ్ళినట్టు అనిపించింది ఈ లాంగ్ జర్నీ చేస్తుంటే. అసలు ఫ్యామిలీతో లాంగ్ జర్నీ అంటే మామూలు విషయమా చెప్పండి. పెద్దవాళ్ళు ఆకలి వేస్తుందని, చిన్నపిల్లలు వాష్రూమ్ వస్తుందని రచ్చ రచ్చ చేశారు లారీలో. అసలు తగ్గేదే లేదన్నట్టు డీజే పెట్టుకొని బాగా ఎంజాయ్ చేశాము. మా బాబాయ్ అయితే స్పీకర్ బాక్స్ అయితే తీసుకొచ్చారు. దానిలో సాంగ్స్ పెట్టుకుంటూ వింటూ మేము కూడా పాడుకుంటూ అంతాక్షరి ఆడుకుంటూ అసలు మామూలుగా అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు కాబట్టి. అదే కదా ఫంక్షన్ చేసే వాళ్ళ కోరిక, సేఫ్గా వచ్చి సేఫ్గా ఎంటర్టైన్మెంట్ చేసి వాళ్ళని సేఫ్గా ఇంటికి తీసుకెళ్ళడమే కదా ఫంక్షన్ చేసే వాళ్ళ బాధ్యత చెప్పండి. అదే ఫ్రెండ్స్, మా బాధ్యత అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అందరూ సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చేసాము. అసలు నాకైతే మామూలుగా టెన్షన్ వేయలేదు, ఎందుకంటే ఫంక్షన్ చేస్తున్నాము అన్న వన్ వీక్ ముందు నుంచే బాబుకు హెల్త్ అయితే అసలు బాగోలేదు. ఇక్కడ చూడండి, మా అమ్మ బాక్స్లో నుంచి చైన్ తీస్తున్నారు. మా బాబు కోసం మా అమ్మ నాన్న కలిసి గోల్డ్ చైన్ అయితే గిఫ్ట్ చేశారు. అసలు చాలా అంటే చాలా బాగుంది చైన్. మీకు పర్టికులర్గా చూపిస్తాను నెక్స్ట్. ఇందాక సైలెంట్గానే ఉన్నాడు మా బాబు, ఇప్పుడైతే ఏడుపు స్టార్ట్ చేసేసాడు.
चैन दिखा दादी देखो दिखा हमें देखे लो दिखाया दाल बगलम भाई। हाँ।
అసలు గోల్డ్ కాస్ట్ ఇంత ఉన్నా మా అమ్మ నాన్న మా బాబుకి మా పాపకైతే గోల్డ్ తీసుకొచ్చారు. మా బాబుకి గోల్డ్ చైన్ తీసుకొచ్చారు, పాపకి గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకొచ్చారు. మా హస్బెండ్కి, నాకు, మా ఇద్దరు పిల్లలకి బట్టలు తీసుకొచ్చి పైగా బాబుకి గోల్డ్ చైన్, పాపకి గోల్డ్ ఇయర్ రింగ్స్ తీసుకొచ్చారు. ఇలా పూల దండలేసి రసం కూడా చేశారు, లడ్డూలు కూడా తీసుకొచ్చారు. Thank you so much అమ్మ నాన్న, thank you thank you. మా ముస్లిమ్స్ కల్చర్లో పుట్టి వెంట్రుకలు మామయ్య కట్ చేయాలి.
ఇక్కడ ఇదే జరుగుతుంది. మా తమ్ముడి చేత కట్ చేపిస్తున్నాము. మా బాబు అయితే ఫుల్ క్రాంకీగా ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు తమ్ముడి చేత కట్ చేపిస్తున్నాము. Right side three times, left side two times చేపించాలి. టోటలీ ఫైవ్ టైమ్స్ అయితే కట్ చేయాలి.
बच्चे का संदल लगा
बैठ को बोलो, बच्चे को मालूम होता नहीं ना, जरा बोलो को बोलो। इमरान नहीं तुम्हें सीधा बैठो असल पहला बात।
మా బాబు అయితే ఫుల్గా అంటే ఫుల్గా ఏడుస్తున్నాడు. మీరు కూడా విన్నారు కదా. నా లవ్లీ ప్రిన్స్కి అయితే చాలా భయం వేస్తుంది, వీళ్ళందరూ కలిసి ఏదో చేస్తున్నారు అని. పాపం చూడండి, ఇప్పుడుగా ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్నాడు. ఒక స్వీట్ ప్రిపేర్ చేసాము. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ స్వీట్ అయితే పంచుతున్నాము ప్రసాదం లాగా. ఇక్కడ బాబు ఇంతలా ఏడుస్తున్నా అందరూ ఎందుకు నవ్వుకుంటున్నారు అంటే బావ బామర్దుల గోల అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు బావ చేయి పట్టుకుని వదలొద్దు, బావని ఎంతో అంత డబ్బులు అడుగు అని చెప్తున్నారు. మా తమ్ముడు ఏం అడగలేక పాపం మా అల్లుడినే కదా నేను కట్ చేశాను అన్నట్టుగా కూర్చున్నాడు. మా హస్బెండ్ కూడా మా తమ్ముడిని ఆట పట్టిస్తున్నారు. నీ అక్క కొడుకు మేనల్లుడు హెయిర్ నువ్వు కట్ చేశావు, నేనెందుకు డబ్బులు ఇస్తాను, నేను ఏం ఇవ్వను అన్నట్టుగా జోక్గా చెప్పుకుంటున్నారు. ఇంకా బావ బామర్దుల జోకులు అయితే అయిపోయాయి. ఫైనల్గా మా తమ్ముడిని మా ఆయన రసం చేశారు. ఇలా కండువా కప్పి జేబులో డబ్బులు అయితే తీసి ఇస్తున్నారు. ఎంత పెట్టామనేది అమౌంట్ అయితే చెప్పనులేండి, ఇంత ఓవర్గా అన్నీ చెప్పుకుంటే బాగోదు కదా వీడియోస్లో. ఇంకా మా తమ్ముడు అయితే ఫుల్ హ్యాపీ. ఇంకా అందరికి సలాం చేసి లేచి వెళ్తున్నాడు. ఇంకా బాబు ఏడుస్తున్నాడని నేను ఎత్తుకున్నాను, అయినా ఏడుస్తూనే ఉన్నాడు. మళ్ళీ మా అత్తయ్య మామయ్య కూడా మా నలుగురికి రసం చేసి మా నలుగురికి బట్టలు తీసుకొచ్చారు, మా హస్బెండ్కి, నాకు, మా ఇద్దరు పిల్లలకి. ఇలా సక్సెస్ఫుల్గా అయితే రసం అయితే కంప్లీట్ అయిపోయింది. వచ్చిన ప్రతి ఒక్కరు ఇలా రసం చేశారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి.